క్రీస్తు ప్రభువారు ఆ రథములో లేక మేఘములో ప్రవేశించి భూమి మీద నుండి పరమునకు దేవుని యొద్దకు వెళ్ళెను. ప్రియ ఏర్పాటు దేవుని సంఘమా, ఆయన మేఘరథములపై వెళ్ళుచు తన రెండు చేతులను కూడా ఎత్తి వారు చూచుచుండగా, అనగా శిష్యులైన వారు చూచుచుండగా ఆయన కొనిపోవడం అనేది మనం చూస్తూ శిష్యులైన వారిని దీవించారు. 87వ మహోత్సవాల్లోనికి వచ్చిన భక్త జనాంగమా, యావత్తు ప్రపంచ దేశాలలో లేని ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు మనకి ఈ మహోత్సవాల ద్వారా ఆయన చేతులు చాచి దీవిస్తూ ఉన్నారు. నిజమనుకుంటే గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈనాడు అనేకులైన వారు ఆ సమయాలలో యేసు క్రీస్తు ప్రభువారు పరలోకము నుండి ఇద్దరు మనుషులు వచ్చి ఏ రీతిగా ప్రభువారిని అనగా మేఘముల మీద ప్రభువారును కొనిపోయినో ఆ మేఘము లోని మొదటి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 11వ వచనములో మీరు మరలా ఆయనకు తీసుకుని వచ్చునని చెప్పబడుచున్న వాగ్దానము లేక వాక్యము. ఈనాటి కాలములో ప్రభు మరలా వచ్చునని కనువెలుగా ఉండి ప్రపంచంలో ఎవరు చేయలేని గొప్ప అద్భుతమైన కార్యాలు ఆ దాసుని ద్వారా చేస్తుంటే ఇది ఆనందం కాదా? ఇది మహానందం కాదా? ఇది హృదయం నింపబడము లేదా అని నమ్మడానికి, ఆనందించడానికి గొప్ప సూచన. ఆయన రాకడను విశ్వసించిన శిష్యులు ఎక్కడికి వెళ్ళారంటే దేవాలయంలోనికి వెళ్ళారు. వారు ఎక్కడెక్కడ తిరగలా, దేవాలయములో మానక కూడుకొనుచు దేవునిని మనఃపూర్వకముగా దేవుని నామములో స్తుతించారు. ఆనందించిన వారు ఆలయానికి వెళ్ళారు, అనుదినము కూడుకున్నారు. ఆ అనుకుని చూస్తూ చూస్తూ ఏం చేశారు చెప్పండి? ఆయనను స్తుతించారు. స్తుతి వలన ఎంత స్థితి మారింది. సార్ గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ స్థుతి రావడానికి మన స్థితి మారాలి. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 53వ.